పట్టణంలోని అధికారుల తీరు దళితులకు భూస్వాములకు అనుకూలంగా ఎంత చక్కగా వ్యవహరిస్తున్నారో, చట్టాన్ని వాళ్ళ చుట్టంగా ఎంత జాగ్రత్తగా మలిచారో ఈ యొక్క విషయం స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఇవాళ ఒక పూట పొట్ట పోసుకోవడం కోసం నాలుగు కూరగాయలు తెచ్చి రోడ్డు పక్కన రోడ్డుకు అడ్డం రాకుండా కూర్చున్న పేదవాడికి ఇమ్మీడియట్గా దాన్ని తీసేయమని ఆర్డర్ ఇచ్చారట. ఇదే బిల్డింగు మొత్తం 4 అంతస్తులు 5 అంతస్తుల బిల్డింగ్ కట్టి కింద సెల్లార్ లేకుండా రోడ్డు మొత్తం ఆక్రమించి రోడ్డు మీదనే మెట్లు కట్టి మున్సిపల్ డ్రైనేజీ నుంచి మెయిన్ సీసీ రోడ్డు వరకు ఆక్రమించిన భూస్వామికి తప్పు లేదట. కానీ అతని బండ్లు మొత్తం పట్టుకొచ్చి రోడ్డుకి అవతల పక్క కూడా కారు డోజరు పెడితే తప్పు లేదట. కానీ ఇక్కడ చెట్లు పార్కింగ్ నో పార్కింగ్ అని ఇక్కడ ఒక బోర్డు కూడా పెట్టొద్దట. కానీ పేదవాడు మాత్రం బతకూడదట. అంతేకాదు, ఇప్పుడే చెప్తున్నారు ఇక్కడ పేదవాళ్ళు, ఇదే దిమ్మి మీద కూర్చుంటే 500 రూపాయల పైన అట. ఎవరికి? మున్సిపాలిటీ వాళ్ళకి కాదు, ఇంటి ఓనర్కి. ఇంటి ఓనర్కి ఈ మున్సిపల్ అధికారులకి ఎంత దగ్గర సంబంధం ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. 5 రోజుల క్రితమే కంప్లైంట్ చేస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడితే, అయ్యా నా కూరగాయలు పారబోసారు, నా కడుపు కొట్టారు, నేను కొనుక్కున్న కూరగాయలన్నీ రోడ్డు పాలు చేశారయ్యా అంటే ఇప్పటి వరకు వాళ్ళ మీద చర్యలు శూన్యం. ఈ ఇంటి యజమాని భుజాన బ్యాగు తలిగించుకొని మణుగూరు డ్యూటీకి పోతే ఆయన ఏమనట్లే, ఆయన కారు తీయమనట్లేదు, ఆయన డోజర్ తీయమనట్లేదు. కానీ నువ్వు 9ంటికి వచ్చి 4 టమాటకాయలు 2 బెండకాయలు అమ్ముకోవడానికి వచ్చిన కూరగాయల దళితులనే వివక్ష చూపుతూ నిర్దాక్షిణ్యంగా నువ్వు బండి తీస్తావా లేదా అంటే 4 చక్రాల బండి సుమారు 1 మీటర్ వెడల్పు మీటర్ పొడవు లేదండి. కానీ 4 మీటర్ల పొడవు, 2 మీటర్ల వెడల్పు, 5 మీటర్ల పొడవు ఉన్న డోజరు, 4 మీటర్ల వెడల్పు ఉన్న కారు మొత్తం రోడ్డుకు సరిపడా రోడ్డు మీదకి పెడితే మాత్రం వీళ్ళకేం అడ్డం లేదట. అంతేకాదు, ఇటు పక్క బ్యాంకుకి కిరాయికిచ్చి కింద సెల్లారు లేకుండా మొత్తం పూర్తి చేసి గదులు కట్టి కోట్ల రూపాయలు లక్షల రూపాయలు గడిస్తున్నటువంటి వాడు ఇవాళ రోడ్డును కూడా అక్కడి నుంచి ఇక్కడికి సుమారు 5 మీటర్ల మేర రోడ్డుకు తగల సిమెంట్ సీసీ చేసి మెట్లు కడితే కూడా మున్సిపాలిటీకి నష్టం లేదు, అధికారులకు ఇబ్బంది లేదు, ట్రాఫిక్ అంతరాయం లేదు, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు. 4 కూరగాయలు అమ్ముకొని 1 గంట 2 గంటలు కూర్చొని పోయే పేదవాడి వల్ల మున్సిపాలిటీ కోట్ల రూపాయల నష్టం, అధికారులకు లేనిపోని చెడ్డ పేరు. ఈ మున్సిపాలిటీ మొత్తం కూడా దుర్గంధం వెదజల్లి మనుషులంతా రోగాల పాలయ్యి దుర్భర జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఏమండి, మీరు నిజంగా ప్రభుత్వం ఇచ్చే జీతాలు తీసుకొని పనిచేస్తున్నారా, ఇలాంటి భూస్వాములు ఇచ్చే జీతాలు తీసుకొని పనిచేస్తున్నారా? ఇతన్ని మాత్రం నిలదీయరా? ఈయనకి ఎట్ట పర్మిషన్ ఇచ్చారు మీరు?
ఈయన బండ్లు రోడ్డు మీద పెట్టాలి. ఈయన డాబా మొత్తం కిరాయిలు తీసుకొని లక్షల రూపాయలు కిరాయిలు తీసుకొని ఈయన కోటీశ్వరుడు కావాలి. ఈయన కోసమే మీరు పనిచేస్తున్నారా లేదా అదన్నా చెప్పండి. కూరగాయలు మాత్రం తీసేయాలట. తీసేద్దాం, మీ చట్టం ప్రకారమే, మున్సిపల్ చట్టం ప్రకారమే, ఈ ట్రాఫిక్ చట్టం ప్రకారమే. ఈ కూరగాయలు ఈ రోడ్డు మీద ఎవడు ఉండొద్దంటే ఇమ్మీడియట్లో ముందు ఈ మెట్లు తీపి, ఆ బ్యాంకు ఈ సెల్లార్ జరిపియండి, ఈ మొత్తం మూపియండి. ఇమ్మీడియట్లో కూరగాయల వాళ్ళందరూ ఖాళీ చేస్తారు. కూరగాయలు ఎక్కడనే కనపడ్డాయా మీకు? పాల్వంచ మొత్తం మీద దంపేట సెంటర్ నుంచి, అంబేద్కర్ సెంటర్ నుంచి, శాస్త్రి బొమ్మ సెంటర్ నుంచి, రాజీవ్ గాంధీ బొమ్మ సెంటర్ నుంచి, మొత్తం భజన మందిరం కాడ నుంచి మొత్తం ఎక్కడా లేని నటరాజ్ సెంటర్ కాడ నుంచి లేనటువంటి ట్రాఫిక్, అంతరాయం, దుర్వాసన, దుర్గంధం మీకు ఇక్కడ మాత్రమే కనపడ్డదంటే ఎంత అసలు వినేటోడు అడో అంటాడు, చెప్పేటోడు వినేటోడు ఎవరు మంత్రం కాకపోతే పంది కూడా పురాణం చెప్పుద్దని ఆ టైపు ఉన్నది వ్యవహారం చూస్తే. ఇది చాలా తప్పు. ఇంత అన్యాయం చేయటం కూడా పద్ధతి కాదు. ఒక దళితుల మీద వివక్ష చూపి అగ్రవర్ణాలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారంటే మీరు నిజంగా ఇది చాలా దుర్మార్గ వైఖరి అధికారులారా, ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి అని ఈ సందర్భంగా సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అంబులెన్స్.